సంగారెడ్డి జిల్లా మహిళా శక్తి లబ్ధిదారులకి అందాల్సిన యూనిట్లు గ్రేడింగ్ వేగవంతం చేయాలని జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు అధికారులని ఆదేశించారు. శుక్రవారం సంగారెడ్డి కలెక్టరేట్ మినీ సమావేశ మందిరంలో జరిగిన గ్రామీణ మహిళా శక్తి కార్యక్రమంలో పాల్గొని అధికారులకి దిశానిర్దేశం చేశారు. మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలని, మహిళా సాధికారత ఈ ప్రభుత్వ లక్ష్యమని, మహిళలకి పారిశ్రామికవేత్తలుగా తయారు చేయడానికి మహిళా క్యాంటీన్ ఏర్పాటు చేసి జిల్లాలోని ఆయా బ్యాంకుల శ్రీనిధి ద్వారా మహిళా శక్తి యూనిట్ల లబ్ధిదారుల ఎంపిక సక్రమంగా నిర్వహించాలని అన్నారు.
అలానే జిల్లా సమాఖ్య, మహిళా సమాఖ్య నుంచి ఎవరైతే వచ్చారో అందరూ కూడా మహిళా శక్తి కార్యక్రమాన్ని విజయవంతంగా చేసే విధంగా అందరూ కూడా పనిచేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇది చాలా మంచి ప్రోగ్రాము, ఎంతో మనకు స్కోప్ ఉంది. ఒక పక్క ఏవైతే విలేజెస్ ఉంటాయో చాలా నీడ్స్ ఉన్నాయి విలేజెస్లో. సో అక్కడ మనము బిజినెస్ యూనిట్స్ వంటివి ఏర్పాటు చేస్తే అక్కడ లోకల్లో ఉన్న మహిళా సంఘాలకు, మహిళలకు ఉపాధి అవకాశం లభిస్తుంది. వారి ఆదాయం పెంచే విధంగా కూడా మనము ఏర్పాటు చేయొచ్చు. అదేవిధంగా ఆ లోకల్లో ఏవైతే నీడ్స్ ఉన్నాయో ఆ సప్లైస్ కూడా, అంటే కస్టమర్స్కి కూడా సర్వీస్ కూడా ఇచ్చే విధంగా కూడా ఏర్పాటు చేయొచ్చు. సో ఇది this is a win win partnership for the SHGs also and also to the village locals. కాబట్టి ఈ మీటింగ్లో ముఖ్యంగా మనము ఈ ఏవైతే టార్గెట్స్ ఇచ్చారో అవి ఏ విధంగా మనము అమలు చేయాల్సి ఉంటుంది, అండ్ లైన్ డిపార్ట్మెంట్స్ ఏ విధంగా సహకరించాలి, ఇంకా ఏవైనా మనము ఏర్పాటు చేస్తే బాగుంటుందా. సో ఇది మనకి ఏవైతే టార్గెట్స్ ఇచ్చారో ప్రపోజ్డ్ యూనిట్స్ అని, ఇవి కాకుండా కూడా ఇంకా ఏవైనా కూడా మనము చేయగలిగితే బాగుంటుందా అన్నది కూడా ఇప్పుడు మనము ఐడెంటిఫై చేసుకోవాల్సి ఉంటుంది. సో APMs and DRDO department చాలా ముఖ్యమైన రోల్ ప్లే చేయాల్సి ఉంటుంది. ఏవైతే మంత్లీ ఇన్ని యూనిట్స్ గ్రౌండ్ చేయాలని ఉన్నాయో అవన్నీ కూడా తప్పకుండా గ్రౌండ్ చేయించాల్సి ఉంటుంది. అండ్ ఎవ్రీ మంత్ దీని మీద ఇదే విధంగా రివ్యూ అన్నది మనము టేకప్ చేస్తాము.